రామరాజుకి నర్మదాకి రచ్చ పెట్టిన వల్లి అలా ఏం చేసింది అనుకుంటున్నారా? ఇంకా పొద్దుపోయింది, అందరూ భోజనం కాడ కూర్చున్నారు. ప్రేమ మటుకు బయట గుమ్మం దగ్గర కూర్చొని ధీరజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఒక పక్క రామరాజు కూడా భోంచేస్తూ ఇంకా చిన్నోడు రాలేదేంటి అని చెప్పి అడగడంతో ఇంకా రాలేదండి అని చెప్తుంది వేదవతి. ఏంటి ఇంకా రాకపోవడము, ఎప్పుడో అయిపోతుంది కదా ఫుడ్ డెలివరీ, అందరూ ఉంటే తింటే బాగుంటుంది కదా, వాడు ఎందుకు రాలేదు అని చెప్పి అడగడంతో వల్లి ఏం చేస్తుంది, మామయ్య గారండి మామయ్య గారండి, ధీరజ్ ఎక్కడికి వెళ్ళాడో నర్మదా అక్కకి సాగర్ బావకి తెలుసు అండి అని చెప్పడంతో మాకు తెలియదు నాన్న అని చెప్పేసేసి సాగర్ అయితే అంటాడు. వల్లి మీకు తెలుసు అని చెప్తుంది కదరా అంటే లేదు లేదు మాకు తెలియదు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అంటారనమాట. నర్మదా వీళ్ళు కావాలనే వీళ్ళు అబద్ధం చెప్తున్నారు మామయ్య గారండి, వాళ్ళకి తెలుసండి, వాళ్ళు మాట్లాడుకోవడం నేను విన్నానండి అని చెప్పేసి అంటుంది వల్లి. దీనికి ఇదే బతుకు అనమాట, ఎంతసేపు రచ్చలు పెట్టడము, వాళ్ళకి వీళ్ళకి రచ్చలు పెట్టడం ఇదే పని దీనికి. దీనికి ఎట్ట తెలిసిపోయింది అబ్బా ధీరజ్ వర్క్కి వెళ్ళి ఉండే సంగతి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రేమ మటుకు బయట కూర్చొని ధీరజ్ కోసం చూస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ ఏమో డ్రైవింగ్లో ఉంటాడనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఫుడ్ పార్సిల్స్ ఇస్తాడు. నైట్ నుంచి నైట్ 10 వరకు బండి కార్ డ్రైవింగ్ చేస్తాడనమాట. ఎందుకంటే ప్రేమని బాగా చూసుకోవాలని, ప్రేమ ఆశయాన్ని తీర్చాలి అని చెప్పేసి ధీరజ్ అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంటాడు. ఇంత లోపలికి ఈ వల్లి ఏం చేస్తుందంటే రచ్చ పెట్టాలని చూస్తుందన్నమాట ఇంట్లో. ఇంకా రామరాజు ఏంరా మీకు తెలుసా అంటే లేదు లేదు నాకు తెలీదు అనేసి వాళ్ళు చెప్పడంతో రే చందు నువ్వు ఒక చిన్నోడికి ఫోన్ చేయరా అంటే ఇంకా చందు ఏంటంటే ధీరజ్కి ఫోన్ చేసి రే ఎక్కడున్నావురా అంటే.